మాది ఏ జన్మ అనుబంధమో కానీ ఈ జన్మలో మాత్రం నాకు ఇద్దరు కోడళ్ళు వచ్చిండండి అసలు. మా జెస్సికా, బ్లెస్సికా ఇద్దరికి నేనంటే చాలా ఇష్టం. పొద్దు పొద్దున్నే బస్ ఎక్కడానికి వస్తాం కదా, అప్పుడు వాళ్ళ వాళ్ళ అక్కను బస్సు ఎక్కడానికి వస్తుంది బ్లెస్సికా. వచ్చి ఇక ఇంటికి పోదన్నమాట, నా దగ్గరికే వస్తా అని బాగా ఏడుస్తుంది. వాళ్ళ అమ్మని ఇడిచిపెట్టి ఉరుక్కొచ్చి మా గేటుని గట్టిగా పట్టుకుంటుంది అన్నమాట. అంత ఇష్టము. లాస్ట్కు వాళ్ళ అమ్మ బతలాడి బతలాడి తీసుకెళ్తుంది. ఇక ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ వెళ్తుంది అన్నమాట. అంత ప్రేమ నేనంటే. ఇక నేను రోజు ఫోర్ ఫిఫ్టీకి వాకింగ్కి వెళ్తానండి. ఫైవ్ థర్టీకి మా వాళ్ళ బస్సు వస్తుంది. ఒక ఫార్టీ మినిట్స్ వాకింగ్ చేస్తా. ఇక అప్పుడు మా జెస్సికా వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. ఇక నన్ను చూసి ఏ ఉరుక్కొచ్చిందన్నమాట. మంచిగా ఇద్దరం ఆడుకున్నాం, కాసేపు ముచ్చట్లు పెట్టిన, టీ తాగిన వాళ్ళ ఇంటికాడ. ఇక నేనైతే వచ్చేసాను. రోజు ఇంతే అనమాట, ప్రతిరోజు వస్తుంది, ప్రతిరోజు ఇదే ప్రేమ, ప్రతిరోజు ఇదే ఎక్సైట్మెంట్, ప్రతిరోజు వాళ్ళ అమ్మకి అగ్ని పరీక్ష అన్నమాట. ఒక్కో రోజు అరిచి అరిచి తీసుకెళ్తుంది, ఒక్కో రోజు బతలాడి తీసుకెళ్తుంది, అట్లా ఏడుస్తూ ఉంటుంది. లాస్ట్కు ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంత ప్రేమ అసలు నా కోడలికి నేనంటే, దేవుడిచ్చిన కోడళ్ళు వీళ్ళు. సో మీకు కూడా ఇలాంటి దేవుడిచ్చిన కోడళ్ళు ఉన్నారా? నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ చూడండి కింద పడుకుంది. పిల్లలంటే అంతే, మనం ప్రేమ చూపిస్తే ప్రేమగా ఉంటారు, మనం నవ్వితే నవ్వుతారు, మనం ఏడిస్తే.